ఏపీలో బర్డ్ ఫ్లూ అయితే విజృంభిస్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూతో అయితే చాలా కోళ్ళు అయితే లక్షలాది కోళ్ళు అయితే మృత్యువాత పడుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఈ బర్డ్ ఫ్లూ ప్రభావం ఎక్కువ ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. తూర్పుగోదావరి జిల్లాలోని పలు గ్రామాల్లోని పౌల్ట్రీలో సేకరించిన శాంపిల్స్ని అయితే మహారాష్ట్రలోని పూణే ల్యాబ్కి పంపారు. పూణే ల్యాబ్లో వాటిని టెస్ట్ చేయగా అయితే బర్డ్ ఫ్లూ పాజిటివ్గా తేలినట్టయితే మనకు తెలుస్తుంది. పేరుపల్లి మండలం పేనూరుకు చెందిన కొన్ని పౌల్ట్రీ ఫారంలో అయితే ఈ శాంపిల్స్ సేకరించారు. సేకరించి వాటిని టెస్ట్ చేయగా పాజిటివ్ వచ్చినట్లయితే తెలుస్తుంది. దీంతో జిల్లా కలెక్టర్ ప్రశాంత్ అయితే అప్రమత్తమయ్యారు. కొద్ది రోజుల పాటు చికెన్ తినకపోవడం మంచిదని చెప్పేసి అయితే జిల్లా వాసులకు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఈ పౌల్ట్రీ ఫామ్ సంబంధించి బర్డ్ ఫ్లూ ఉన్న ఏరియాలో రెడ్ అలర్ట్, అలాగే రెడ్ జోన్, అలాగే సర్వేలెన్స్ జోన్స్ కూడా ఏర్పాటు చేశారు. రెడ్ జోన్ 1 కిలోమీటర్ మేరకు, సర్వేలెన్స్ జోన్ 10 కిలోమీటర్ల మేర ఏర్పాటు చేసినట్లు కూడా కలెక్టర్ చెప్పారు. అలాగే ఈ రెడ్ జోన్ పరిధిలో 144 సెక్షన్, సర్వేలెన్స్ జోన్లో 133 సెక్షన్ విధించాలని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ పోలీసులను ఆదేశించారు. మనం చూసుకున్నట్లయితే ఉభయ గోదావరి జిల్లాలో అయితే గత కొద్ది రోజులుగా అయితే చాలా కోళ్ళు చనిపోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరులో అయితే భారీగా కోళ్ళు అయితే మృత్యువాత పడుతున్నాయి. గడిచిన 15 రోజుల్లో అయితే 40 లక్షలకు పైగా కోళ్ళు మృత్యువాత పడ్డాయి. దీంతో పలు పౌల్ట్రీ ఫామ్లోని కోళ్ళ శాంపిల్స్ తీసుకుని అధికారులు అయితే పూణే ల్యాబ్ పంపించగా బర్డ్ ఫ్లూ వచ్చినట్లయితే తేల్చి చెప్పారు. దీంతో అక్కడ ఉన్న జిల్లాలో రెడ్ అలర్ట్ అలాగే సర్వేలెన్స్ జోన్ కూడా ఏర్పాటు చేశారు. మనం చూసుకున్నట్లయితే ఎవరికైనా బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించినట్లయితే వెంటనే యాంటీవైరస్ మందులు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా కలెక్టర్ గుర్తు చేశారు. ఏదేమైనప్పటికీ కూడా కొద్ది రోజుల పాటు చికెన్ తినకపోవడం మంచిదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మరోవైపు బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ళు కావచ్చు, కోడిగుడ్లు కావచ్చు ఇప్పటికే కాల్చివేశామని చెప్పేసి కూడా పౌల్ట్రీ యజమానులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఉభయ గోదావరి జిల్లాలో అయితే బర్డ్ ఫ్లూ భయంతో చాలామంది అయితే చికెన్ తినడం మానేస్తున్నారు. అయితే ఈ బర్డ్ ఫ్లూ సంబంధించి కూడా ఈ పౌల్ట్రీ ఫామ్లకు సంబంధించి కూడా చాలా వరకు కోళ్ళను అయితే ఇతర ప్రాంతాలకు కూడా పలు వాహనాల ద్వారా తరలించారు. సో ఇందుకు సంబంధించి కూడా సమాచారం కావాలని చెప్పేసి కూడా కలెక్టర్ రవాణా శాఖ అధికారులను ఆదేశించారు. మనం చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణలోని కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా కోళ్ళు చనిపోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. Nizamabad కావచ్చు, Khammam కావచ్చు, పలు ప్రాంతాల్లో కూడా కోళ్ళు మృత్యువాత పడుతున్నట్లు కూడా సమాచారం వస్తున్నాయి. వాటి శాంపిల్స్ కూడా సేకరించి ఆ ల్యాబ్కు పంపాలని చెప్పేసి కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కొద్ది రోజుల పాటు చికెన్ తినడం తగ్గించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు అధికారులు.